ఛత్తీస్గఢ్లో మళ్లీ పేలిన తూట. ఛత్తీస్గఢ్ అడవుల్లో భద్రతా బలగాలు రోజురోజుకు దూకుడు పెంచుతున్నాయి. మంగళవారం ఉదయం బీజాపూర్ దంతెవాడ సరిహద్దులో మరోసారి ఎదురు కాల్పులు చోటు చేసుకోగా చోటు చేసుకోగా ముగ్గురు మావోయిస్టులు మృతి చెందిన ముగ్గురు మావోయిస్టులు ప్రాణాలు కోల్పోయారు. ఛత్తీస్గఢ్ అడవుల్లో భద్రతా బలగాలు రోజురోజుకు పెట్రి దూకుడు పెంచుతున్నాయి. మంగళవారం ఉదయం బీజాపూర్ దంతెవాడ సరిహద్దులో మరోసారి ఎదురు ఎదురు కాల్పులు చోటు చేసుకోగా ముగ్గురు మావోయిస్టులు ప్రాణాలు కోల్పోయారు. దీనిపై దంతెవాడ ఎస్పీ గౌరవరాయ్ తెలిపిన ప్రకారం మృతుల్లో వరంగల్ జిల్లా కాజీపేట మండలం తరాలపల్లి గ్రామానికి చెందిన దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ సభ్యుడు అంకేశ్వరపు సారయ్య అలియాస్ సుధీర్ అలియాస్ సుధాకర్ ఉన్నారు. ఆయనపై ఇరవై ఐదు లక్షల రివార్డు ఉంది. మరో ఇద్దరిని మన్ను బార్షా అండ్ పాండ్రు ఆత్రా గా వారిని గుర్తించారు. వీరిద్దరు బీజాపూర్ జిల్లా బోడ్గా గ్రామవాసులు అనేసి ఎస్పీ వెల్లడించారు. ఈ ఏడాది గత ఎనభై మూడు రోజుల్లో బస్తర్ డివిజన్లో వంద మందికి వంద మందికి పైగా కీలక మావోయిస్టుల మృతదేహాలను స్వాధీనం చేసుకున్న చేసుకున్నామంటూ ఐజీ దంత సుందర్రాజ్ ఈ సందర్భంగా వెల్లడించారు. అయితే కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మక తీసుకున్న రెండు వేల ఇరవై ఐదు మార్చి వరకు మావోయిజాన్ని పూర్తిగా అణచివేస్తామనేసి పలుసార్లు అమిత్ షా వెల్లడించారు. అయితే ఈ ప్రకటనపై కూడా మావోయిస్టులు ఆందోళన వ్యక్తమవుతున్నట్టు అక్కడ లభ్యమైన లేఖలోని అక్కడ లేఖలో ఉన్నట్లు తెలుస్తుంది. ఒకసారి ఆ వివరాలు చూద్దాం. మావోయిస్టు దళ సభ్యుల్లో భయాన్ని బయటపెట్టిన మావోయిస్టు రాసుకున్న లేఖ. కేంద్ర హోంశాఖ రెండు వేల ఇరవై నాటికి ఛత్తీస్గఢ్తో పాటు దేశంలోని మావోయిస్టు పార్టీని పూర్తిగా నిర్మూలిస్తామని ప్రకటన చేసి దాడులను ఉధృతం చేస్తుంది. లొంగిపోండి లేకుండా చచ్చిపోండి అన్నట్లుగా సాగుతున్న వరుస దాడులకు మావోయిస్టు దళాల్లో భయం నెలకొన్నట్లు తెలు భయం నెలకొన్నట్లు తెలుస్తుంది. నిరుడు బీజాపూర్ జిల్లా అడవుల్లో జరిగిన ఎదురుకాల్పుల ఘటనలో భద్రతా బలగాలు స్వాధీనం చేసుకున్న లేఖ లేఖ దానిలోని సారాంశం తెలియజేస్తుంది. మావోయిస్టు నాయకుడు మోటు తన భార్య మహిళా కమాండర్ మంకీకి రాసిన లేఖ లేఖలో ఈ సారాంశం ఉన్నట్టు తెలుస్తుంది. అన్ని వైపుల నుంచి దాడి చేస్తున్నారు, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు అనేసి ఆ లేఖలో పేర్కొన్నారు. అయితే ఇప్పుడు చనిపోయిన సుధాకర్ సారయ్య అలియాస్ సుధాకర్ అలియాస్ సుధీర్ వరంగల్ జిల్లాకు చెందిన వాసి చెందిన వాసి. ముప్పై మూడు సంవత్సరాల ముప్పై మూడు సంవత్సరాలుగా అజ్ఞాతంలోనే ఉన్నారు. కాజీపేట మండలం వరంగల్ కాజీపేట మండలం తరాలపల్లికి చెందిన విశ్రాంత రైల్వే ఉద్యోగి అంకేశ్వరు వెంకటయ్య ఎల్లమ్మలకు ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. ఇందులో పెద్ద కుమారుడు పెద్ద కుమారుడైన సారయ్య కుటుంబ ఎస్ఎస్సి చదువుతున్నప్పుడే పీపుల్స్ వార్లో చేరి సారయ్య కొంతకాలానికి కొంతకాలం స్థానికంగా పనిచేశారు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండులో అజ్ఞాతంకు వెళ్ళిన మావోయిస్టు వెళ్ళి వెళ్ళి మావోయిస్టు నేతగా ఎదిగారు. మంగళవారం వచ్చిన ఫోటో ఉన్నది తన సోదరుడేనని రవీందర్ తన తమ్ముడు వెల్లడించారు, ధృవీకరించారు. అయితే ఇప్పటివరకు తన తరాలపల్లి గ్రామం నుంచి దాదాపుగా ఎనిమిది మంది మావోయిస్టులు అమరులయ్యారన్నట్టు తెలుస్తుంది. ఒకసారి వివరాలు చూద్దాం. వరంగల్ జిల్లా మావోయిస్టులకు పెట్టని కోట లాంటిది.
తరాలపల్లి గ్రామంలోని ఇక్కడ యువకులు చాలామంది రైతుకూలు ఉద్యమాలు, భూస్వామ్య వ్యతిరేక పోరాటాలు చేసి అజ్ఞాతంలో వెళ్లారు. ఈ గ్రామానికి చెందిన బండి ఆశాలు, వేల్పుల ఉప్పల వేల్పుల ఉప్పలయ్య, కౌముది అలియాస్ చిర్ర సదానందం, ముప్పిడి నాగేశ్వరరావు, పేరాల సంపత్, గాజుల శ్రీనాథ్, కొత్తపల్లి సాంబయ్య, అంకేశ్వరం సారయ్య కలిపి మొత్తం ఎనిమిది మంది వివిధ ఎన్కౌంటర్లో మృతి చెందారు. ఇంకా స్థానికుడైన ముప్పిడి సాంబయ్య అలియాస్ ప్రభాకర్ ఇంకా అజ్ఞాతంలోనే ఉన్నట్లు అక్కడ సంబంధిత అక్కడ గ్రామస్తులు తెలిపారు. అయితే నిన్న జరిగిన ఎన్కౌంటర్లో ముగ్గురు మావోయిస్టులు చనిపోయిన సంగతి తెలిస్తే దానిలోనే ఒకరు దండకారణ్యం స్పెషల్ జోనల్ కమిటీ సభ్యుడు సుధాకర్ నాడు. అతనిపైన దాదాపు ఇరవై ఐదు లక్షల రివార్డు కూడా ఉందనేసి ఎస్పీ చెప్పారు. గత ఎనభై మూడు రోజుల్లో వంద మంది వంద మంది ముఖ్యమైన నాయకులు, మావోయిస్టు నాయకులు మృతదేహాలను స్వాధీనం చేసుకున్నట్టు ఎస్పీ ఒక ఒక ప్రకటనలో తెలిపారు. ఇప్పటికైనా మావోయిస్టులారా రండి, ప్రజల్లో కలిసిపోండి, ప్రజల కోసం ప్రత్యక్షంగా పోరాడండి. అడవుల్లో ఉండి పోరా అడవుల్లో ఉండి సాధించే సాధన కాదు, పోరాటం కాదు. ప్రజల్లో సమస్యలు తెలుసుకొని ప్రజల్లో ఉండి పోరాడితే గుర్తింపు అనేది వస్తుంది. మీరు మీలో చైతన్యం ఉంది, ప్రజల కోసం పోరాటం చేసే శక్తి ఉంది. రండి, మీ అవసరం ప్రజలకు ఇప్పుడు ఉన్నది.